ఎందరో మహానుభావులు, మీ అందరికీ నా వందనాలు. నా సబ్స్క్రైబర్లందరికీ నా వందనాలు. 2434 మంది ఇప్పటి వరకు సబ్స్క్రైబర్లు అయినారు. ఈ 2400 తొందరగా 1,00,000 మంది అవ్వాలని ఆ దేవుణ్ణి కూడా కోరుకుంటున్నాను. దేవుణ్ణి నేను ఎక్కువ ఏది కోరుకునింది లేదు ఇప్పటి వరకు. కానీ యూట్యూబ్ ఛానల్లో 1,00,000 మంది సబ్స్క్రైబర్లు మటుకు చేయమని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఇది తొందరలో ఒక 6 నెలల్లో ఈ టార్గెట్ ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నా మనస్ఫూర్తిగా. మీ అందరి సహకారంతో ఇది జరగాలి. పోతే నేను ఎప్పటి నుంచో ఈ వీడియో మీకు చూపించాలనుకుంటున్నా. మన ఛానల్ పెట్టినప్పటి నుంచి ఈ బొమ్మవరం గుట్ట మీద, అంటే నాగవరం నుంచి వెళ్ళొచ్చు, బొమ్మవరం నుంచి వెళ్ళొచ్చు. మా రైల్వే కోడూరుకి ఒక 10 కిలోమీటర్ల దగ్గరలో ఆకాశమే హద్దుగా, ఆకాశానికి నింగికి తాకే విధంగా మన శివుడి విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం, అమ్మవారి గుడి, శివుడి గుడి, అన్ని గుళ్ళ సమూహంతో ఆ కొండ మీద గుడిని ఏర్పాటు చేశారు. అస్సలు ఫ్యామిలీతో హ్యాపీగా ఇంటికాడ ఏదైనా వండుకొని ఒక్క రోజంతా హ్యాపీగా ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ, చుట్టూరు పొలాలు, పరంద తోటలు, అరటి తోటలు, పొలాలు, వరి పైరు, ఒక పక్క చూస్తే మొత్తం ఏరు వాతావరణం. అసలు ఎంత చెప్పినా ఈ గుడి గురించి తక్కువే. ఎక్కడెక్కడికో ఎన్నెన్ని వేల వందల కిలోమీటర్ల దూరానికి మనం దైవ దర్శనాల కోసం వెళ్తుంటాము. మా కోడూరు దరిదాపుల్లో ఇంత మంచి గుడి ఉండడం ఇది చాలామందికి తెలీదు. ఖచ్చితంగా మన వీడియో చూసి మన వీడియోను కూడా ఎక్కువ మందికి రీచ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. చాలామంది కూడా ఎక్కువ చూసి ఇక్కడికి వెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకని కష్టపడి నేను వీడియో తీసి మన ఛానల్ ద్వారా మీకు చూపించాలని వచ్చాను. ఆ గుట్ట మీద మనకు కనపడుతుంది కదా, ఆ గుట్ట మీదే ఉండేది శివుడి విగ్రహం. అయితే ఎంత పెద్దది, అంత పెద్దది, ఆకాశమే హద్దు. నింగికి ఆకాశానికి మనం ఆనుకున్నట్టుంటుంది ఆ గుట్ట మీదకి వెళ్తే. ఆ పరమశివుడు ఎంత అందంగా ఎంత బాగున్నాడంటే అంత బాగున్నాడు. మనకు కింద ఇక్కడి నుంచి వినాయక విగ్రహం ఉంటుంది, అక్కడ చూసుకొని దర్శించుకొని ఇంకా వీడియోనైతే కంటిన్యూగా ట్రావెల్ అవ్వండి. వాయిస్ బ్యాక్గ్రౌండ్ ఇవ్వకుండా ఇంకా కంటిన్యూగానే లైవ్లోనే వాయిస్ ఇవ్వడం జరిగింది. చిన్న తప్పు ఒప్పులు ఉంటే క్షమించండి, మాటలు ఏమైనా క్లారిటీగా లేకుండా ఉంటే. కానీ ఆ విధంగా న్యాచురల్గా చూపించమనే మన సబ్స్క్రైబర్లు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అందుకని వాళ్ళ కోరిక మేరకే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎక్కువ ఇవ్వకుండా డైరెక్ట్ వాయిస్తోనే వీడియోతోనే కంటిన్యూ చేద్దామని నేనైతే ఈ వీడియో కూడా ప్రయత్నం చేశాను. నా వీడియోని ఖచ్చితంగా తప్పు ఒప్పులు ఉంటే క్షమించి వీడియోనైతే పూర్తిగా చూసి ఒక లైక్, గుడ్ కామెంట్ ఇవ్వండి. మంచి ఏరియాలు ఏమైనా ఉంటే కూడా సలహాలు ఇవ్వండి. ఖచ్చితంగా నేను వెళ్ళి విజిట్ చేసి మన ఛానల్ ద్వారా ప్రపంచానికి చూపించడం జరుగుతుంది. ఖచ్చితంగా సలహాలు కూడా ఇవ్వండి, కామెంట్ చేయండి. వినాయకుడిని దర్శించుకోండి. ఎంత బాగున్నాడు వినాయకుడు, దర్శించుకోండి. అసలు చుట్టూరు పొలాల మధ్యలో ఒక గుట్ట, అది ఆ దేవుడి సన్నిధి కోసమే పుట్టిన గుట్ట. ఆ గుట్ట మీద వచ్చి ఆ దేవుడి విగ్రహాలు, దేవుడి గుడి, అబ్బా ఆవు దూడ అక్కడ లేనిది లేదు. అది అక్కడ ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇంకా మనకేమీ గుర్తురావు, సమస్యలు ఏమీ ఉండవు. ప్రశాంతంగా అక్కడికి వెళ్ళి ఆ దైవ దర్శనం చేసుకొని ఆ దేవుడి పేరు తలుచుకుంటూ కూర్చోవడం తప్పితే అక్కడ ఇంకేం లేదు.
చూస్తావు. ఎండకు సరిగ్గా అడ్డం.
అంత హ్యాపీగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ గుడిని అయితే విజిట్ చేయండి. ఒక్కరోజు ఫ్యామిలీతో సంతోషంగా దేవుణ్ణి దర్శించుకోవచ్చు. పిల్లలు బాగా ఆడుకుంటారు.
ఫ్రెండ్స్, మనం ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాం ఈ గుడికి. ఇది చాలా సంవత్సరాలు అయింది గుడి మీద కట్టి, ఇది కొండ మీద కట్టి చాలా బాగుంటుంది. నాగవరం దగ్గర నుంచి ఇది రేర్, ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎవరు పెట్టలేదు. మనం ఫస్ట్ టైం పెడుతున్నాం యూట్యూబ్లో. మా కోడూరు దరిదాపుల్లో ఉండే గుడి కాబట్టి మేమే చూపించుకోవాలి కాబట్టి వచ్చి నీకు వీడియో ఇప్పుడు యూట్యూబ్లో పెడుతున్నాను. ఇక్కడ వచ్చి ఉమాదేవి సమేత గోకర్ణేశ్వర స్వామి అని శివుడు గుడి ఇక్కడ చాలా బాగుంటుంది. ఒకసారి నాతో కూడా ట్రావెల్ అయ్యి వీడియో కంటిన్యూగా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు పూర్తిగా చూసి ఖచ్చితంగా వీడియోనైతే ఒక లైక్ చేయండి. నాతో కంటిన్యూగా వీడియో చూడండి. హలో ఫ్రెండ్స్, అసలు చాలా బాగుంది. మనం ఎక్కడికెక్కడికో వెళ్తుంటాం గుళ్ళకి గోపురాలకి. ఈ విధంగా కొండ మీద మన స్వామి గుడి ఉన్నదని ఎవరు ఇంతవరకు చూడలేదు యూట్యూబ్ నుంచి అయితే. మేమైతే లోకల్ వాళ్ళు బాగా వచ్చి పోతుంటాము. యూట్యూబ్ నుంచి అయితే ఇదే చూడడం ఫస్ట్ టైం మన ఛానల్లో పెడుతున్నాం, చూడండి. సూపర్గా ఉంది. ఇక్కడి నుంచి కూడా ఒక ఎంట్రన్స్, ఇక్కడి నుంచి కూడా ఒక ఎంట్రన్స్ బాగుంటుంది. మనం గుడికి పైకి వెళ్ళిపోతాం. కంటిన్యూగా వీడియో చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. అసలు వ్యూయింగ్ అయితే సూపర్గా ఉంది. చుట్టూరు కొండలు, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఎంత పెద్దదిగా ఉందో, చాలా బాగుంది. మనకు ఆంజనేయ స్వామి అంటే ఫేవరెట్. మన గురువు గారు ఆంజనేయ స్వామి ఎక్కడున్నా మనం చిన్నపిల్లాడు అయిపోతాము. ఎంత బాగుంది, చాలా బాగుంది. నేను వచ్చి చాలా రోజులు అయింది. అబ్బా వీరాంజనేయ, మనం మంగళవారం మంగళవారం ఆంజనేయ స్వామికి ఫేవరెట్. చాలా బాగుంది ఆంజనేయ స్వామి విగ్రహం. వీడియో అయితే కంటిన్యూగా చూడండి. తీ తీ తీ. హలో ఫ్రెండ్స్, ఇక్కడ నాగదేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి. అన్ని రకాల పూజలు చేసుకోవచ్చు ఇక్కడ, అంత బాగుంటుంది. ప్రతి విగ్రహాల కాడ చుట్టూరు తిరిగి మనం స్పెషల్గా ఏ పూజ ఆ పూజ చేసుకోవచ్చు. కంటిన్యూగా వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది. చాలామందికి తెలీదు. బాగున్నాయి అన్ని నాగదేవతల విగ్రహాలు కూడా. హలో ఫ్రెండ్స్, మనం ఎంతగానో ఆనందంగా ఆశతో మీకు చూపించాలనే రావడానికి కారణం ఈ విగ్రహం శివుడిది. ఎంత బాగుందో చూడండి, అసలు మాటల్లో చెప్పలేము. ఇంత దూరం వచ్చి ఎలా కట్టారో చూడండి, కట్టిన వాళ్ళు కూడా చాలా అద్భుతం. శివుడు అంటే మనకి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. శివుడు అంటే ఎవరైనా ఇష్టపడతారు. ఆ రూపం అందరికీ అంత ఇష్టం. ఈ జగమంతా ఈ లోకమంతా శివమయమే. ఇంకా కార్తీక సోమవారాలు దగ్గర పడుతున్నాయి. కార్తీక మాసంలో అయితే మాకు శివుడు అంటే పిచ్చి. శివుడి గుళ్ళన్నీ మేము తిరుగుతూ ఉంటాము. చాలా బాగుంది. ఖచ్చితంగా మా కోడూరు పరిసర ప్రాంతాలలో ఈ దరిదాపుల్లో ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా ఈ గుడి విజిట్ చేయండి. ఒక్కరోజు ఫ్యామిలీతో హ్యాపీగా చూడొచ్చు. అవి లొకేషను, వెదర్ అంతా సూపర్గా ఉంటుంది. శివుడి గుడి అయితే చాలా బాగుంది. శివుడు విగ్రహం అయితే చాలా బాగుంది. అసలు చుట్టుపక్కల లొకేషన్లు కూడా అదిరిపోయినాయి. అయితే సూపర్గా ఉన్నది. ఇక్కడ కంటిన్యూగా పూజలు జరుగుతాయి. సోమవారం స్పెషల్. సోమవారం అయితే ఖచ్చితంగా రండి. కార్తీక మాసాల్లో కంటిన్యూగా పూజలు జరుగుతాయి.
హలో ఫ్రెండ్స్, ఫ్యామిలీతో కంప్లీట్గా ఒక్కరోజు ప్రశాంతంగా ఏమన్నా వండుకోవచ్చు, తిని సంతోషంగా విజిట్ చేసుకొని పోవచ్చు. ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేము. ఇక్కడ చూడండి శివలింగాలు స్పెషల్, ఎంత బాగుందో. ఇక్కడ అన్నీ 9 9 ఉన్నాయి. మరి దాని వివరం ఏందో తెలీదు, కనుక్కొని బ్యాక్గ్రౌండ్లో అయితే చెప్తా వాయిస్. సరస్వతి అమ్మవారు వాళ్ళ లోపలైతే ఎంత బాగా కట్టారో, సూపర్గా ఉన్నది. ఇన్ని సంవత్సరాలు కష్టపడితే ఎంత బాగా జనానికి గుడిని చూపించడానికి. ఒక్కొక్క లింగం వచ్చి ఒక్కొక్క కలర్లో ఉన్నది. అది చూపి నేను బాగా. ఒక్కొక్క కలర్లో ఉన్నది, గ్రీన్ కలరు, వైట్, అన్ని స్ఫటికలింగాలేమో కానీ అవి. బేగం ఇలా పోవచ్చా లోపలికి? నువ్వే పోలే, వీడియో తీసాలి బాగా పోలే. ఓ జాగ్రత్త, అదే చెమ్మ జాగ్రత్త, ఏం కాదు. కానీ అస్సలు మాటల్లో చెప్పలేని అనుభూతి. ఒక్కొక్క స్ఫటికలింగం ఒక్కొక్క కలర్లో ఉంది, ఎంత బాగుంది. ఇవన్నీ ఈ మధ్య రెడీ చేశారు. అసలు ఎంత ఐడియాగా చేశారో. మనం ఎక్కడెక్కడికో వెళ్తుంటాం, మన దగ్గరుండే గుడులు మనం పూర్తిగా అవగాహనతో చూడలేము. చూడండి ఎంత బాగుందో. ఖచ్చితంగా మన కోడూరు దరిదాపులో బయట ఎవరైనా కూడా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా వచ్చి విజిట్, ఫ్యామిలీతో విజిట్ చేసి హ్యాపీగా వెళ్ళండి. అసలు దేవుణ్ణి చూడండి ఎంత బాగుందో శివలింగం, ముచ్చటగా ఎంత బాగా చేశారో. అసలు వీడియో తీసుకునే అవకాశం ఎక్కడా ఉండదు. ఇక్కడ వీడియోలు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు, ఎటువంటి అబ్జెక్షన్ లేదు. అదే మన గుడులకి బయట గుడులకి తేడా. ప్రశాంతంగా తీసుకొని సంతోషంగా చూడొచ్చు. ఫ్యామిలీతో అయితే బాగా విజిట్ చేయొచ్చు, సూపర్గా ఉన్నది. అన్నీ భలే రెడీ చేశారు ఇప్పుడు.
ఈ జ్యోతిర్లింగాలు సోమనాథ్, శ్రీ మల్లికార్జున స్వామి, శ్రీ మహాకాలు, ఓంకారేశ్వర, వైద్యనాథ్, భీమశంకర, రామేశ్వర స్వామి, నాగేశ్వర్, కాశీ విశ్వనాథ్, త్రయంబకేశ్వర్ వెళ్ళాను నేను. రామేశ్వర స్వామి వెళ్ళాను, మల్లికార్జున స్వామి వెళ్ళాను. వీటిల్లో 3 జ్యోతిర్లింగాలకైతే నేను వెళ్ళడం జరిగింది. మిగిలినవి కూడా కవర్ చేద్దాము మన ఛానల్ ద్వారా, అవి కూడా చూపిస్తాను. బొమ్మవరం దగ్గర కమ్మ పల్లి గ్రామం, ఓవులారిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా. అంటే మా కోడూరుకి దగ్గరే, కానీ ఓవులారిపల్లి మండలం ఉంటుంది. అమ్మవారి విగ్రహము ఎంత బాగా సెట్ చేశారు చూడండి. మా శిష్యుడు తులసి ఈ వయసుకే విపరీతమైన భక్తి మా పిల్లోడికి. దేవుడైతే చాలా బాగున్నాడు, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మొత్తం ప్రశాంతంగా ఫ్యామిలీతో మళ్ళీ ఒకసారి వస్తాను ఇప్పుడు. ఎంత బాగుందో, ఫ్యామిలీస్తో అయితే హ్యాపీగా రావచ్చు బా. ఎటు చూసినా మనకు ఆంజనేయ స్వామి శివుడే కనపడతారు. వీళ్ళిద్దరంటే మనకు ప్రాణం. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి.
అమ్మవారిని 9 రూపాయల్లో పెట్టున్నారు. స్వామి రోజు ఉంటారా స్వామి? స్వామి నవరాత్రులప్పుడు రోజు ఉంటారా? ఎన్ని గంటల వరకు ఉంటారా?
ఇది కట్ చేసి ఆవుకి వేసేసుకోండి.
కమలాలతో డెకరేషన్ చేస్తున్నారు అమ్మవారికి. ఎంత బాగుంది కదా.
थोड़ा ना माता को थोड़ा ठीक से रखो, ठीक है।
మంచి పూజ చేసే టైంకే వచ్చాం మనము.
శంఖం సందదతిం కరైశ్రీనయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం యామాస్తౌ సపితే హరౌ కమలజో హంతుం మధుం కైటవం అక్షస్పర్శం గదేషు కులిశం పద్మం ధనుష్కుండికాం దండం చక్రమసిం చ చర్జలజం ఘంటాసురాభాసనం శూలం పాశసుదర్శనే చ దధతిం హస్తై ప్రసన్నాననాం సేవే శైలవిమర్దనీమిహ మహాం లక్ష్మీ సరోజస్థితాం ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దధతిం ధనాంతవిలసత్తాసుల్యప్రభాం గౌరీ దేహసముద్భవాం త్రిజగతాం మాధారభూతాం సమర్పయామి. తత్ప్రణమామి పునః పునః.
వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియో చూసిన వాళ్ళందరికీ ఆ శివుడి ఆశీస్సులు, ఆంజనేయ స్వామి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి వీడియోస్తో, మంచి మంచి వీడియోస్తో ఇంకా మంచి మంచి ప్లేస్లు మీకు మన ఛానల్ ద్వారా చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన పెద్ద వీడియోలు సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా పూర్తిగా చూసి లైక్ చేయండి. తొందరగా మానిటైజ్ అయితే మంచి మంచి ఏరియాలకు వెళ్ళి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు అయితే లైక్ చేయండి. Bye friends.